ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. அன்று இவ்வுலகமளந்தாய் அடிபோத்தி சென்றங்கு தென்னிலங்கை செத்தாய் திரள் போத்தி பொன்றச்சகடமுதைத்தாய் புகழ் போத்தி கன்று குனிலா எரிந்தாய் கலல் போத்தி குன்று குடைய எடுத்தாய் குணம் போத்தி வென்று பகை கிடைக்கும் நின் கையில் வேல் போத்தி என்றென்றும் சேவகமே ஏத்தி பறை கொள்வான் இன்று யாம் வந்தோம் இறங்கு ஏலூரெంబావాయ్. భగవద్భాగవతోత్తములందరికీ అడియేన్ రామానుదాస. జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. ఈవేళ ధనుర్మాసోత్సవంలో భాగంగా ఇరవై నాలుగవ పాసురాన్ని మనం అనుసంధానం చేసుకున్నాం. ముందుగా ఇరవై మూడవ పాసురంలో స్వామిని వారు లేపడం వల్ల, గోపికలు అమ్మవారు గోపిక రూపంలో లేపడం వల్ల పరమాత్మ వచ్చి సింహాసనం మీద శీర్షంగా మరవిత్తు ఆ సింహాసనం మీద కూర్చొని, ఆ కూర్చోవడం కూడా మనకు రామావతారంలో కృష్ణావతారంలో స్వామి వాగ్దానం చేసేటట్టు ఆ సింహాసనం మీద కూర్చొని చేసినట్టు మనకు అమ్మ పోయిన పాసనంలో చెప్పింది. సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి యాచతే అభయం సర్వభూతేభ్యో దదామ్యేతత్ వ్రతం మమ. నన్ను ఆశ్రయించిన వారిని వాడు ఎవడైనా కానిటువంటి వారిని నేను రక్షించడం అనేటువంటిది నేను పెట్టుకున్నటువంటిది తత్ వ్రతం మమ అని రాముడు. అదే రకంగా సర్వధర్మాన్ పరిత్యజ్య అని చెప్పి మా శుచః అని భగవద్గీతలో కృష్ణుడు చెప్పిన ప్రమాణాన్ని స్వామికి మళ్ళీ అంటే గుర్తుకు చేసి, నువ్వు సింహాసనం మీద కూర్చున్నావు సుమా, ఆడిన మాట తప్పవద్దు, మమ్మల్ని రక్షించడమే మమ్మల్ని చేరదీయడమే నీ యొక్క కర్తవ్యము అని చెప్పి పోయిన పాసురంలో స్వామి వచ్చి లేచి వచ్చి సింహాసనం మీద కూర్చున్న తర్వాత గోపికలు అర్థించిండ్రు. అది పూర్తిగా జ్ఞానదశ. మేము పరిపూర్ణంగా అంటే నువ్వు తప్ప వేరే ఒక దిక్కు లేదని నీ ముందు ఆశ్రయించడమని చెప్పినటువంటి జ్ఞానదశ. ఇప్పుడు ఈ పాసురము ఇరవై నాలుగవ పాసురము పూర్తిగా ప్రేమతోని మంగళాశాసనము చేసేటువంటి పాసురము. జ్ఞానం నిష్ట ఎక్కువయ్యి పరమాత్మ మీద ప్రేమతోని, అయ్యో మేము వచ్చి ఇంత పొద్దున్నే లేపితే పాపం మా కోసమని అంత దూరం నుంచి నడిచి వచ్చి సింహాసనం మీద కూర్చొని మా కోసమని మేం చెప్పింది వినడానికని పరమాత్మ కూర్చున్నాడు. పాపం ఆయన యొక్క గుణాలు నడిచి వచ్చేటప్పుడు ఆయన పాదాలు వాటిని మేము అనవసరంగా మేము ఇబ్బంది పెట్టినామా, ఆ పాదాల యొక్క గుణం గొప్పదనం, పరమాత్మ యొక్క వాత్సల్యం యొక్క గొప్పదనం, వీటిని అన్నిటినీ తలుచుకొని పరమాత్మకు మంగళము జరగాలని చెప్పి ఈ పాసురంలో అమ్మ విన్నవిస్తుంది. ఏ విధంగా అయితే పెరియాల్వార్లు అమ్మవారి యొక్క తండ్రి అయినటువంటి విష్ణు చిత్తుల వార్లు పరమాత్మ తనను చూడడానికి, తన వై వైభోగాన్ని చూడడానికి వస్తే పెరియాల్వార్ల వైభోగాన్ని అయ్యో నీకెక్కడ దిష్టి తగులుతుందో పల్లాండు పల్లాండు అని ఎలాగైతే మంగళాశాసనం పాడారో, ఈ పాసురంలో కూడా అమ్మ పోత్తి పోత్తి అనేటువంటి ఆరు సార్లు పోత్తి అనే పదం పా పాడి ఆ మంగళాశాసనం చేసింది. అదేంటండి, ఇప్పుడు మనల్ని రక్షించేవాడు ఆయననా మనమా? ఆయన మనల్ని రక్షిస్తాడు అంటే మనకన్నా ఆయననే కదా ఎక్కువ. మరి ఆయనకు మంగళాశాసనం మనం చేయడం ఏంటి? ఇప్పుడు మన అంటే మంగళాశాసనం చేసి రక్ష పెట్టడం, ఆయన మనల్ని రక్షిస్తాడు కానీ మనం ఆయనను రక్షించడం ఏంటండి? ఏమన్నా ఉందా? అంటే ఇది ప్రేమతోని మనము పరమాత్మ యొక్క గుణాలు ప్రేమ వాత్సల్యం చూసినప్పుడు మన పిల్లలు పుత్రవత్ ప్రేమ, మన పిల్లలు ఏ విధంగానైతే చిలిపి చేష్టలు చేసుకుంటూ లేదా గొప్ప కార్యాలు చేసినప్పుడు మనకు ఆనందంతో వాళ్ళకు నీకు మంగళం జరుగుగాక అని మనం అంటాం కదా, ఆ రకంగా ప్రేమతో ఉన్నటువంటి దశలో నీకు మంగళం జరగాలని చెప్తున్నారు. దాంట్లో దోషమేం లేదు. మనకన్నా పరమాత్మ పెద్దవాడు కదా, ఆయనకు నువ్వు మంగళాశాసనం చేయడం అంటే ప్రేమతోని, అది వేరే అహంకారంతో కాదు, పరమాత్మ మీద ఉన్న ప్రేమతోనని చెప్పి మంగళాశాసన పాసురం దీంట్లో ఇవాళ మనం అనుసంధానం చేసుకున్నాం. దాంట్లో పోతే ముందు అండ్రు అంటే ఆనాటి కాలాన్ని అని గుర్తుకు చేసుకుంటూ గోపికలు అమ్మవారు పాడుతున్నారు. అండ్రు ఇవ్వు ఉలగమలందాయి, ముందుగా వామనావతారాన్ని స్తు స్తుతిస్తున్నారు. ఆనాడు నువ్వు వామనావతారం ఎత్తి భూమినంతా కొలిచావు, ఆ పాదాలు పా కొలిచినటువంటి అంత శ్రమపడి కొలిచినావు కదా, అదే కాకుండా నీ స్వరూపానికి విరుద్ధంగా అన్నీ అందరికీ ఇచ్చేటువంటి పరమాత్మ తన దగ్గర ఏమీ లేదన్నట్టు పోయి దేహి అని బలిచక్రవర్తి దగ్గర అడగడం అంటే ఆయన ఎంత సౌశీల్యమైనటువంటి గుణాన్ని ప్రదర్శించిండు. ఆ బలిచక్రవర్తి దేవత ఇంద్రుడి రాజ్యాన్ని ఆక్రమించిండు, దేవతల యొక్కటువంటి రాజ్యాలను ఆక్రమించిండు. ఆక్రమించిన తర్వాత ఇంద్రుడు పోయి పరమాత్మను వేడుకుంటే పరమాత్మ పోయి, సరే బలిచక్రవర్తి వారి యొక్క రాజ్యాన్ని ఆక్రమించిండే కానీ ఎవరిని హింసించలేదు. అతని యొక్క ప్రవృత్తి అహంకారము, నేను సంపాదించింది నేను అందరికీ దానం చేస్తున్నానన్న ఉద్దేశంతో చేస్తున్నాడు. కానీ పరమాత్మ దానం చెయ్యడం సబబే, కానీ నీది కాదు, నువ్వు అహం అన్నవు, అహం కాదు దాసోహం. పరమాత్మకు దాసోహం అంటే దాసు, నేను ఆయన దాసుడను, ఆయనది నేను చేస్తున్నా, అది ఆయన సంకల్పం వల్ల చేస్తున్నాననేటువంటి బుద్ధి తెప్పియడానికి, బలిచక్రవర్తిని బుద్ధి తెప్పియడానికి, ఆయన దాసోహత్వాన్ని ప్ర ఆయనకు కృప చేయడానికి నీ పాదాలతోని భూమినంతా కొలిచినవే ఆనాడు. ఎంత ఆ పాదాలు ఎంత సున్నితమైనయో, ఎంత దయ కలిగి ఈ భూలోకంలో అడిగి పెట్టినవో ఆ పాదాలకు మంగళము. ఆ పాదాలు మాకు బుద్ధి చెప్పినాయి కదా, దాసోహం. ప్రతి బలిచక్రవర్తి రూపంలో అందరికీ దాసోహం అని చెప్పింది. అప్పుడు ఆ రోజు దేవతలు మరి మాకు గుర్తుకు, మేము ఆ రోజు లేము, నువ్వు ఆ వామనత వామనావతారం ఎత్తిన రోజు అంత నువ్వు కష్టపడినటువంటి సుకుమారమైన సుకుమారమైనటువంటి పాదాలకు వారు మరి రక్ష పెట్టారో లేదో ఆనాడు ఇంద్రు ఈనాడు మేము నీకు మంగ నీ యొక్క పాదాలకు మంగళాశాసనం చేస్తున్నామని చెప్పి అమ్మవారు మొదటి పాద మొదటి దాంట్లో వామనావతార విశిష్టత చెప్తుంది. దాని తర్వాత చెన్ చెన్రెంగు తెన్నిలంగై శతాయి తిరల్పోత్తి అంటే లంకకు చేరి, దక్షిణ దిశలో ఉన్నటువంటి లంకకు చేరి ఆ లంకను ఉన్నటువంటి రావణాసురుణ్ణి హతమొందించిన వాడా నీ యొక్క బలము తిరల్పోత్తి బలానికి రక్ష అంటున్నారు. అంటే రామచంద్రస్వామి పాపం ఈ వామనావతారంలోనైనా భూమిని మూడు సార్లు మూడు పాదాలతోని కొలిచాడు. కొలిచిన తర్వాత ఈ కొలిచినటువంటి పాదాన్ని బ్రహ్మగారు వచ్చి గంగాజలంతో ఆ పాదాలను కడిగితే ఆ కడిగినటువంటి ఆ నీరుని రుద్రుడైన రుద్రుడు పరమాత్మ రుద్రుడు తన శిరస్సు మీద దాల్చి శివుడయ్యాడు. ఆ అవతారంలోనైనా కొంతవరకు నీకు అది జరిగిందేమో కానీ రామావతారంలో పరమాత్మ నువ్వు ఎక్కడ అయోధ్య, ఎక్కడ లంక, నువ్వు ఎక్కడెక్కడ భూమి అడవిలల్లో చెప్పులు లేకుండా రాయనక పుట్టనక ముళ్ళు గుచ్చుకున్నాయో ఏమైనాయో దక్షిణ దిశలో ఉన్నటువంటి లంకను చేరి అక్కడ రావణాసురుణ్ణి చంపినటువంటి బలాన్ని కీర్తిస్తున్నామంటే రావణాసురుణ్ణి బలం కలిగినటువంటి బలం ఎటువంటి బలం అంటే నా దగ్గర ఉంది కదా అని చెప్పి వెంటనే మనకన్నా తక్కువ శక్తి ఉన్న వారి మీద ప్రదర్శించి ఒకటేసారి సమూలంగా నిర్మూలింపజేసి నువ్వు తక్కువ శక్తి వాడవు, నేను ఎక్కువ శక్తి వాడవు వాడను అని నిరూపించడం చెప్పేది బలం కాదు. పరమాత్మ బలాన్ని ఎలా ప్రదర్శించాడు? ముందుగా రావణాసురుని యొక్క నాది అనేటువంటి పరిపా పరివారాన్ని, వాడి పుత్రులను, మంత్రిసుతులను, సేనానాయకులను, సైన్యాన్ని, తమ్ములను, ఇంద్రజిత్తు లాంటి కొడుకులను వీళ్ళందరినీ సంహరించిన తర్వాత, అంటే ఒక్కొక్కరిని వాడి బలాన్ని తగ్గించి నువ్వు చేసేది తప్పు అనే ప్రయత్నం చేశాడు. అంతేగాని వెంటనే ఒకటే దెబ్బలో వేయలేదు. అంటే అటువంటి బలాన్ని కీర్తిస్తున్నారు. బలం ఉంది కదా అని గర్వంతో ప్రదర్శించడం కాదు, వాడికి అవకాశం ఇవ్వాలి. ముందు నేను అన్న తర్వాత నాది అన్నది పోయిన తర్వాత నేను అని మారుతాడేమో అని చూస్తే అప్పుడు మారకుంటే అప్పుడు బలం ప్రదర్శించి ఆయన్ని చంపినటువంటి ఆ బలాల్లో బల ప్రదర్శనలో కూడా ఉన్నటువంటి ఐదా ఔదార్యాన్ని అమ్మ కీర్తిస్తుంది. తర్వాత పొన్రచ్చగణముదయిత్తాయి పుగడ్పోతి, ఈ పాసురాలంతా కృష్ణుని గురించి కదా వీళ్ళు చేసేది. సరే, కృష్ణుడిని అయినా కూడా ముందు ఒక మొదటి లైన్లో వామనావతారం, రెండవ లైన్లో రామావతారం అని చెప్పి మిగిలిన ఎక్కువ లైన్లలో కృష్ణుడి గురించి చెప్తున్నారు. ఎందుకంటే వీళ్ళు కృష్ణుడిని ఆశించి కదా చేస్తున్నటువంటి వ్రతము. దాంట్లో పొన్రచ్చగణముదైతాయి. ఒకరోజు యశోదాదేవి శ్రీకృష్ణ పరమాత్మ పుట్టి ఇంకా నెల కూడా కాలేదు, ఇరవై ఒకటి చేసుకున్నాడో లేదో, ఈమె పొలం పనులు చేసుకుంటూ పోవడానికి పొలం దగ్గర ఉంటే పిల్లవాడికి నీడ ఉంటుంది, రక్షణ ఉంటుంది అని చెప్పి ఒక మన శకటము అంటే ఎడ్ల బండి కింద పడుకోబెట్టి ఆమె పనికి పోయింది. పనికి పోతే ఆ బండి మీద కంసుడికి పుట్టినప్పటి నుంచి కృష్ణుడిని ఏ రకంగా హతమార్చాలి, కృష్ణుడి వల్ల ప్రమాదం ఉందని వాడు మొదటి నుంచి కృష్ణ పరమాత్మ పుట్టినప్పటి నుంచి వాడు వాడిలో ఇదే పరమాత్మను ఎట్లా నేను అంతం చేయాలని చెప్పి, అప్పుడు పరమాత్మ చిన్న పిల్లగాడిగా ఉన్నప్పుడు బండి మీద ఒక రాక్షసుడు ఆవహించి పరమాత్మకు హాని చేయబోతుంటే పరమాత్మ నోట్లో వేలు, వటపత్రశాయి నోట్లో వేలు వేసుకుంటూ ఏదో కాళ్ళు విదిలిస్తే ఆ విదిలించినటువంటి కాళ్ళ శక్తికి శకటాసురుడైనటువంటి బండి మొత్తమే నాశనం లేకుండా నాశనం అయిపోయింది. రాముడన్నా కొంచెం ఆలోచించి వాడి యొక్క బలాన్ని తగ్గించి తగ్గించి చేశాడేమో అని మా కృష్ణ పరమాత్మ అదంతా ఏం లేదండి, నో డిస్కషన్స్, వెంటనే వేసి పడేశాడు. ఒక్క కాలుతోని ఏదో ఆడుకుంటూ తంతేనే ఆ శకటాసురుడు పోయి ఎక్కడో పడ్ నశించాడు కదా, అటువంటి పాదాలకు మంగళం. పాపం ఆయనకు అంత చిన్న పాదాలకు అంత పెద్ద బండి తాకితే పాపం ఆయన కాలుకు ఎంత నొప్పి లేచిందో. ఆ రోజు ఎవరన్నా మంగళం పాడారో లేదో ఇండ్రు, ఈరోజు మేము ఆ మా పాదాలకు మంగళం జరగాలి, ఆ పాదాలను మేము ఆశ్రయిస్తున్నాము అని చెప్పి ఈ పాసనంలో చెప్తున్నారు. ఇంతకుముందు కూడా అన్నాం, శకటాసురుడు అనేటువంటిది ఒక బండి అండి. బండి యొక్క ఉద్దేశం ఏంటండి, మనము మన యొక్క గమ్యాన్ని ఒక దగ్గర నుంచి ఇంకొక దగ్గరికి చేర్చడం మీద బండి. మనం ఒక దగ్గర నుంచి ఇంకొక దగ్గరికి పోవడానికి బండి పడతాం, అది ఒక వెహికల్. అదేవిధంగా ఆ బండి అనేది అంతర్లీనంగా మనం కూడా ఒక శరీరాన్ని దాల్చి ఇంకొక శరీరాన్ని పోతూ ఉంటాం. ఈ శరీరం అనేటువంటి బండి చక్రాన్ని మోసుకుంటూ ఒక బండి కాకుంటే ఇంకొక బండి ద్వారా మా మార్చుకుంటూ పోతాము. అయితే పరమాత్మ యొక్క పాదాలను ఆశ్రయిస్తే ఒకటేసారి ఆయన తన్నడం వల్ల ఈ శరీరాలు నశించి ఆత్మస్వరూపం ఈ పర ఆత్మ పరమాత్మకే చెందినటువంటి జ్ఞానము వస్తుందని చెప్పి ఆ రకంగా మాకు జ్ఞానోదయం చేసినటువంటి పాదానికి మంగళాశాసనము అని చెప్పి పాడుతున్నారు. దాని తర్వాత కండ్రుకొనిలా ఎరిందాయి కలల్పోతి, ముందు అటువంటి మాకు ఈ శకటాసురుడైనటువంటి బండి రూపకంగా కాలితోని హతమార్చినటువంటి యొక్క నీ పాదాల యొక్క కీర్తిని ముందు దాంట్లో చెప్పిన తర్వాత కండ్రుకునిలా ఎరిందాయి. అప్పుడే ఇది అయిపోయింది. అయిపోయిన తర్వాత సరే ఆ శకటాసురుడు చనిపోయాడు. తర్వాత కృష్ణయ్య పెద్ద పెరుగుతున్నాడు. పెరిగిన తర్వాత మెల్లగా ఆవుల వెంట దూడ వెంట అడవులలో పోవడం మొదలుపెట్టాడు. కొంచెం పెద్దగా అయ్యాడు, ఓ ఎనిమిది పది సంవత్సరాలు అయిన తర్వాత పోతుంటే కంసుడు పంపించినటువంటి రెండు రాక్షసులు ఎవరంటే వత్సాసురుడు, కపిత్తాసురుడు. వీళ్ళు ఏం చేశారంటే కృష్ణ పరమాత్మ గోవులను తోవుకుంటూ పోతుంటే ఒక ఒక రాక్షసుడేమో ఆయన ముందట ఉన్నటువంటి దూడపైన ఆవాహన అయిండు. ఇంకొక రాక్షసుడేమో కపిత్త వెలగ చెట్టు కపిత్త చెట్టు మీద రెండు ఇద్దరు ఒకటేసారి ఆవా ఆవాహన అయ్యి పరమాత్మకు హాని చేద్దామని చూస్తే పరమాత్మ గమనించి ఈ వత్సాసురును అనేటువంటి దూడను పట్టుకొని గిరగిరా గిరగిరా తిప్పి ఆ వెలగ చెట్టు మీదికి విసి ఒక కాలు ముందట ఒక కాలు వెనకకు పెట్టి బలంగా విసిరేసిండు. విసిరేస్తే వీడు పోయి ఆ వెలగ చెట్టు మీద తాకితే ఆ కపిత్తాసురుడు, ఈ వత్సాసురుడు కపిత్తాసురుడు ఇద్దరు నశించారు. ఆ గిరగిరా తిప్పినప్పుడు నీ పాదం ఒకటి అలా ఒకటి వెనకకు పెట్టి పెట్టినటువంటి సౌందర్యాన్ని నీ యొక్క పాదాలను కీర్తిస్తూ మంగళాశాసనం దీంట్లో చేసినారు. దీంట్లో వత్సాసురుడు కపిత్తాసురుడు అనేటువంటి వారు ఇద్దరు రాక్షసులు. వారిని ఆ వత్సము అంటే దూడ. దూడ యొక్క పని ఏంటండి? రోజు నడుచుకుంటూ పోయి ఆ వాసన ఈ వాసన చూసి గడ్డి మేయటం. అదేంటిది? రుచి. రుచి కోసం దూడ. అదే కపిద్దము అంటే వెలగపండు మంచి వాసనకు ప్రసిద్ధం. అంటే రుచి వాసన, మనిషికి రుచి ఎటువంటి చెడు వైటు చెడ్డ వస్తువులు, అనిత్యమైనటువంటి అశాశ్వతమైనటువంటి వస్తువులపైన రుచి ఉంటే దాన్ని నేను నశింపచేస్తాను అని చెప్పడము. దాని తర్వాత వాసన అంటే ఈ మనల్ని ఈ శరీరాన్ని సుఖపెట్టేటువంటి వాసనల జోలికి పోతే అవి కొంతవరకే ప్రయోజనం అని చెప్పి ఈ రుచి వాసన రూపకంగా వీటిని ఆశ్రయించి నువ్వు ఈ శరీరాన్నే సు సుఖపరచాలనుకుంటే అది కరెక్ట్, అది నీ ప్రయోజనం కాదు అని చెప్పి అలా ఉన్న వాళ్ళని నశింపజేసిండు అని చెప్పే ప్రయత్నమే వత్సాసులు కపిద్దాసుల్ని సంహరించడము. అటువంటి పాదాలను అమ్మ కీర్తిస్తుంది. కొండ్రు కొనిలా ఎడు ఎడుతాహై గుణం పోతి. తర్వాత కృష్ణయ్య పెరుగుతున్నాడు. పెరుగుతుంటే ఒకరోజు వీళ్ళందరూ ఈ గొల్ల యాదవ కులంలో గొల్ల వాళ్ళంతా వెళ్ళి ప్రతి సంవత్సరం వీళ్ళ పంటను దేవుడికి ముందు వచ్చిన పంటను దేవుడికి అర్పించి వీళ్ళు తీసుకోవడం అనేది వాళ్ళకి అలవాటు. ఒకరోజు ఏం చేశారంటే వీళ్ళు వాళ్ళకు ఇంద్రుడు పరమ అంటే ఇంద్రుడే కదా మనకు వర్షాన్ని ఇచ్చేది, ఈ లోకాన్నంతా పాలించేదన్న చెప్పి ఇంద్రుడికి నివేదన చేద్దామని వెళ్తుంటే కృష్ణ పరమాత్మ లేదు లేదు, ఇంద్రునికి అంతర్యామిగా ఉన్నటువంటి నన్ను లేదా ప్రకృతి రూపంలో ఉన్నటువంటి గోవర్ధన పర్వతానికి నివేదన చేయించడానికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఇంద్రునికి ఆయన పరమాత్మ, ఆయన బలిలాగా బలిచక్రవర్తికేమో ఆయనకు నేను అన్న అహంకారం ఎప్పటికీ ఉండేది. కానీ ఇంద్రుడికి ఎప్పుడూ స్వామి పాదాలను ఆశ్రయించేవాడే. కానీ అప్పుడప్పుడు ఆయనకు అహంకారం వచ్చి వీళ్ళు చేసేటువంటి హోమంలో హవిస్సు సమర్పించేది ఇంద్రుడికి రావట్లేదు. ఏదో గోవర్ధన పర్వతానికి పరమాత్మ నివేదన పెట్టిస్తున్నాడు. ఆహా, నాకు చేయకుండా ఒక పర్వతానికి వీళ్ళు పూజ చేస్తున్నారే అని చెప్పి అహంకారం కొంచెం ఉదయించిన వాడయ్యి ఆధ్యాత్మిక ప్రపంచంలో నేనే ఎక్కువ అని కొంచెం అహంకారం వల్ల ఇంద్రుడు కృష్ణ పరమాత్మ యొక్క స్వరూపాన్ని తెలుసుకోక ఆ వారి మీద రాళ్ల వర్షాన్ని కురిపించాడు. విపరీతమైన వర్షాన్ని కురిపిస్తుంటే కృష్ణ పరమాత్మ ఇంద్రుణ్ణి బలిచక్రవర్తినేమో పూర్తి స్థాయిలో అహంకారం ఉంది కాబట్టి ఆయనను దాసోహం చేసుకున్నాడు. కానీ ఇంద్రుడికి తెలివి ఉంది, కొంత మార్పు వచ్చింది అంతే. ఇటువంటి ఇంద్రుడికి మొత్తాన్ని నశింపజేయడం కాదు, ఆయనకు కొంత బుద్ధి కలగాలని చెప్పి ఆయన అటువంటి గుణం. ఎందుకంటే ఎవరిని రక్షించాలి, ఎవరిని శిక్షించాలి, శిక్షించడంలో కూడా చిన్న శిక్ష ఎవరికి, పెద్ద శిక్ష ఎవరికి, వాడికి ఆ జ్ఞానోదయం కావాలి, శిక్షించడం యొక్క ప్రయోజనం అని చెప్పి అటువంటి గుణాన్ని ఇంద్రుడు రాళ్ల వర్షం కురిపిస్తుంటే గోవర్ధన పర్వతాన్ని ఎత్తాడు.
గోవర్ధన పర్వతాన్ని ఎత్తి వారిని అందరినీ కాపాడినటువంటి వాత్సల్య గుణాన్ని, అటువంటి గుణానికి మంగళాశాసనం చేస్తున్నారు. ఆ ఇంద్రుడికే ఇంకా బోరు కొట్టింది. వర్షం వారం రోజులు కురిపించిన ఈ పర్వతం కింద అందరూ సాఫీగా ఉన్నారు, వీళ్ళు ఎవరు బాధపడలేదు. అప్పుడు ఇంద్రుడికి జ్ఞానోదయం అయింది. ఆహా, ఇది పరమాత్మది లీల కదా, అయినా హవిస్సులు అవన్నీ నాకు కాదు కదా, నాలో ఉన్న పరమాత్మకు కదా చెందవలసింది అని చెప్పి అప్పుడు వెంటనే తేరుకొని కృష్ణ పరమాత్మను ఆశ్రయించి గోవింద నామంతో పట్టాభిషేకం చేసిండు ఇంద్రుడు ఆ రోజు. ఈ గోవర్ధన పర్వతం యొక్క అంతర్లీనంగా ఉద్దేశం ఏంటంటే, గోవు అంటే ఆవు, ఆవు యొక్క వర్ధనము పెంచడము అంటే ఆ మనము గోవు అంటే గోవు అనగానే మనకు శారీరకంగా కనపడేటువంటి ఆవు, అదొక శరీరం. మనం ఇంతకుముందుకే కార్యకారణ సంబంధం పోయిన దాంట్లో చూసాం. ఈ కార్యరూపంలో స్థూలంగా ఆవు కనబడుతుంది, దాంట్లో ఆవు లోపల ఒక జీవాత్మ ఉంది. ఆ జీవాత్మ పైన పరమాత్మ కార్యరూపంలో పరమాత్మ చిన్నగా ఉంటాడు, జీవాత్మ కొంచెం పెద్దగా ఉంటుంది, ఈ ప్రకృతి ఇంకా పెద్దగా ఉంటుంది అనుకున్నాం కదా పైన పాసురంలో. అంటే ఈ గోవు లోపల ఉన్నటువంటి జీవాత్మ లోపల ఉన్నటువంటి పరమాత్మ గుణాన్ని వర్ధింపజేయడం, అదే గోవర్ధన యొక్క పరమాత్మ వర్ధిల్లజేయడం. గోవును చూసి నువ్వు భ్రమపడకు గోవని, దానిలో కూడా పర నువ్వు చేసే అది దానిలో ఉన్న పరమాత్మకే అని చెప్పి ఆ జ్ఞానాన్ని వర్ధిల్లింపజేయడమే గోవర్ధనం. ఆ రకంగా గోవర్ధనాన్ని ఎత్తినటువంటి నీ యొక్క ఇంద్రుని యొక్క ఆ దోషాన్ని క్షమించినటువంటి వాడా, నీ అటువంటి వాత్సల్య గుణం, ఇటువంటి గొల్లవారినంతా రక్షించినటువంటి వాత్సల్య గుణం కలిగినటువంటి పరమాత్మ నీకు మంగళమని చెప్తున్నారు. వెన్ రూప నిన్ కయ్యల్ వేల్పోతి. ఇంత చేసిన తర్వాత వీళ్ళకు ఒక బాధ అనిపించిందండి. పాపం వీళ్ళు పరమ ప్రేమ కదా, అమ్మో ఇంత ఈయనను కీర్తి మనము రక్ష పెట్టే మిషతోని మళ్ళీ ఆయనను కీర్తిస్తుంటే బయట ఎవడన్నా కంసుడు లాంటివి వింటే మళ్ళీ ఈయనకి ఎక్కడ మా అమంగళం చేద్దామని చూస్తారో, మళ్ళీ ఈయనకు మనం మంగళాశాసనం పేరు మీద ఈయనకు మళ్ళీ మనం బాగా కీర్తిస్తే మళ్ళీ ఎక్కడ దృష్టి తగులుతుందో అని చెప్పి, లేదు లేదు ఇవన్నీ కాదు, నీ యొక్క ఇవన్నీ నీ యొక్క పరాక్రమం అనుకున్నావా, కాదు, నువ్వు ధరించినటువంటి వేలాయుధము దాని పర అది ఉండడం వల్ల నువ్వు చేసావని చెప్పి దానికి మంగళం అని చెప్పి, అంటే దిష్టి తగలకుండా ఉండడానికి పరమ అంటే ప్రేమలో మునిగిపోకుంటూ పరమ పరాకాష్ఠకు చేరుకుంటూ ముందు వామనావతారం, రామావతారం, తర్వాత కృష్ణావతారంలో పాపం రామా రామావతారం అన్నా ఆయన కా కొంచెం కొన్ని రోజులు ఒక చక్రవర్తిగా పుట్టి, రా చక్రవర్తికి కుమారుడుగా పుట్టి కొన్ని సుఖాలు అనుభవించి మళ్ళీ కష్టదశ అనుభవించిన తర్వాత మళ్ళీ సుఖాలు అనుభవించిండు. కానీ మహాకృష్ణ పరమాత్మ పాపం పుట్టినప్పటి నుంచి రాక్షసులు వెంటబడడం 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 అని చెప్పి కృష్ణ పరమాత్మ పైన ప్రేమను పరాకాష్ఠకు ఒక్కొక్క లైన్లో పెరుక్కుంటూ పోతుంది. అలా ఆ రకంగా ఎన్రెండ్రుం సేవగమే ఏత్తి పరయుగల్వాన్ ఇంద్రియాం బంధోం ఇరంగు ఏలో నెంబావై. నువ్వు ఆ రోజు ఇన్ని గుణాలు నువ్వు చేసినటువంటి వాటికి మంగళాశాసనం ఆ రోజు ఎవరు పాడారో లేదో, మేము ఈరోజు ఇండ్రు ఈరోజు ఎన్రెండ్రు మేము తలుచుకుంటూ తలుచుకుంటూ ఎట్లయితే పెరియాళ్వార్లు పల్లాండు అని ఒకసారి అనలేదు, పల్లాండు పల్లాండు అన్నట్టు మేము నీకు మంగళాశాసనం చేసి మాకు ఏదో పర అనే వాద్యం నిమిత్తం వచ్చినము అంటే బయట మమ్మల్ని మా యొక్క తల్లిదండ్రులు ఒక వ్రత నిమిత్తంలో నిన్ను కలవడానికి మాకు సందర్భం దొరికింది. వాళ్లకు లౌకికంగా కావాల్సింది పర అనేటువంటి వాద్యం, దానికోసం వచ్చినమని చెప్పడం. కానీ ఇరవై తొమ్మిదవ పాసనం వరకు కూడా వీళ్ళకి అసలు ఏం కావాలో పరమాత్మ ముందట ఇంకా ఓపెన్ కారు. మాకు ఒక పర అనేటువంటి వాద్యం కోసం వచ్చాము, కానీ ఈలోపు మేము ఇబ్బంది పెట్టడం వల్ల నువ్వు నడిచి వచ్చావే, అటువంటి పాదాలకు ఆ రోజు ఎవరు మంగళాశాసనం చేశారో లేదో కానీ ఇవాళ మాత్రం పరమాత్మ నీకు నిత్యం మంగళం జరగాలని చెప్పి ఆరు సార్లు పోతి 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 అని చెప్పి ఆరు సార్లు చేయడంలో కూడా అంతర్లీనంగా మనిషికి షడ్రుచులండి. మధురామ్ల లవణ తిక్త కటు కషాయ, మధురము చే తీపి చేదు పులుపు ఓగరు కారము ఇలా రకంగా ఆరు గుణాలతోని మనిషి ఈ యొక్క రుచి వాసన చెప్పినాం కదండి, వాటిని అనుభవించడం కోసం ఇంద్రియాలను వాటి మీద ప్రసరించి తన యొక్క శరీరానికి ఇది మంచిగా హాయిగా ఉందని చెప్పి ఎప్పటికీ అనుకుంటే నువ్వు ఇక్కడే ఉంటావురా నాయన. నీ షడ్రుచులను అవి పరమాత్మకు నువ్వు అనుభవించు, కానీ గోవర్ధన పరమ దీన్ని చెప్పడం అది నీలో ఉన్న పరమాత్మకు అంకితం చెయ్యి, నీకు దోషం అంటదు అని చెప్పి దీంట్లో చెప్పడమే ఆరుసార్లు మంగళాశాసనం చేస్తూ ఈ రకంగా పరమాత్మకు పూర్తిగా ప్రేమ దశ, ముందు పాసనంలో జ్ఞానదశ, ఈ పాసనంలో ప్రేమ దశ ఆవిర్భవించి పరమ ఉత్కృష్టతకు చేరినటువంటి పాసురం. మనం తిరుప్పావై ఈ మాసం ఈ నెల రోజులు కూడా మనం పరమాత్మకు మంగళాశాసనం ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత ఆరాధన అంతా చేసిన తర్వాత మంగళాశాసనం చేయాలంటే ఇప్పుడు ఈ నెలంతా అండ్రు ఇవ్వలగమలందా అని చెప్పే మనం మంగళాశాసనం చేస్తాము. ఈ రకంగా మంగళాశాసన పాసనం సమాప్తి. కర్కటే పూర్వ ఫల్గుణ్యాం తులసీ కాననోద్భవాం పాండ్య విశ్వంబరాంగువదాం వందే శ్రీరంగనాయకీం ఆండాల్ అఖిల భాగవత ఆచార్య దివ్య తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః.